హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిలియట్ ఇడ్లీలు అండి. అంటే చాలా అంటే చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి చాలా మంచివి. ఇలా చేసుకోండి, తప్పకుండా మన మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అయితే అంత బాగుంటాయి. ఇప్పుడు అవిటి తయారు చూద్దాము. ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నా, అవి ఇడ్లీ బియ్యం అండి. అవి ఒక కప్పు తీసుకుంటే ఒక ముప్పావు కప్పు దాకా మినుములు, పొట్టు మినపప్పు తీసుకున్న. మనం హెల్తీగా చేస్తున్నాం కాబట్టి ఒక పావు కప్పు శనగలు, పావు కప్పు రాజ్మా, అరకప్పు గో మన రాగులు, అరకప్పు ఏమో కొర్రలు, ఒక కప్పు అవి సజ్జలు, అట్లనే ఒక స్పూను మెంతులు తీసుకోవాలి, ఒక హాఫ్ కప్పు అటుకులు తీసుకోవాలి. అటుకులు వేసుకున్నాక మనకి ఇవన్నీ ఎక్కువ ఫైబర్ ఉండేటివి అండి. చాలా అంటే చాలా మంచి హెల్త్ పరంగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇవి తినింది ఉంటే ఎముకలు కానీ కండరాలు కానీ బాగా బలంగా తయారవుతాయి. చాలా మంచిగా ఉంటాయి. నేను జొన్నలు మర్చిపోయినా, జొన్నలు వేసుకోవాలి ఒక కప్పు వేసుకొని ఇప్పుడు అవన్నీ కడుక్కోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని వీటిని ఒక ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు నానబెట్టుకోండి. పది గంటలు పెట్టుకున్నా మంచిదే. నేను ఉదయాన్నే తొమ్మిదింటికి నానబెట్టినవి నైటు ఎనిమిదింటికి పట్టుకున్న. వీటిని ఒక ఎనిమిది తొమ్మిది గంటలు నానబెట్టుకున్నాక మనం గ్రైండర్ ఉంటే అట్లా గ్రైండర్లో వేసుకోండి. గ్రైండర్లో వేసుకుంటే మనకి ఎందుకంటే అందులో రాజ్మా, కొర్రలు అన్నీ మనకు పొట్టుతోటి ఉన్నాయి కాబట్టి కొంచెం అవి దంగటానికి మిక్సీ గిన్నెలో కొద్దిగా లేటుగా మెదుగుతాయి. మనం ఇందులో వేసుకుంటే మనకు పిండి అన్నది చాలా మెత్తగా మంచిగా వస్తుంది. ఇప్పుడు అవన్నీ గ్రైండర్లో వేసుకోవాలి. అదే మీరు మిక్సీలో పట్టేటట్టు ఉంటే కొన్ని కొన్ని పట్టుకోవాలి. రాజ్మాను శనగలు మినపగుండ్లు వేరే నానబెట్టుకొని మనం అవి కడుమై వేరే నానబెట్టుకోవాలి. వేరు వేరు పట్టుకుంటే కొంచెం తొందరగా దంగుతాయి. చూడండి, అట్లా పట్టుకోవాలి మెత్తగా. ఇది మనం దీంతో ఇడ్లీ, దోశ, మనం పొంగనాలు ఏవైనా పెట్టేసుకోవచ్చండి, అంత బాగుంటాయి. మనం ఒక్కసారి పిండి పట్టుకుంటే మనకి ఇది రెండు మూడు రోజులైనా పిండి ఖరాబ్ కాకుండా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చూడండి, నేను అదంతా పట్టుకున్నాక గిన్నెలకు తీసుకున్న మళ్ళీ ఉదయం వరకు మనకు అట్లా నాని మంచిగా ఉంటుంది. చూడండి, పొంగుతూ చాలా బాగుంది కదా. మనకు ఆ విధంగా తయారవుతుంది. దాన్ని ఒకసారి గంటెతోటి అంతా కలుపుకోకండి, మనకు అవసరం ఉన్నంతే వేరే గిన్నెలో తీసుకోవాలి. చూడండి, వేరే గిన్నెలకు నేను కొంచెం తీసుకుంటున్నా.
తీసుకొని మళ్ళీ కడమది మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం నెక్స్ట్ డేస్తో వేసుకోవచ్చు. నేను వీటితోటి ఇడ్లీలు పెడుతున్నా. ఇంకా విత్ దోశలు కానీ పొంగనాలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీకి మనం కొంచెం టైట్గా ఉంచుకోవాలి కాబట్టి వాటర్ ఏమి వేయట్లేదు. ఒక హాఫ్ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని కొన్ని సాల్ట్ విన కొన్ని ఒక స్పూన్ దాకా వాటర్ వేసి అదంతా పిండిని అట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం ఇడ్లీలు దాంట్లో ఇడ్లీలు పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ రాసుకోవాలి. చూడండి, ఆయిల్ రాసుకొని ఒక్కొక్క గంట వేసుకుంటే చిన్న గంటతోటి మనకు ఇడ్లీలు పొంగుతూ చాలా పాంజీగా చాలా బాగా వచ్చినాయండి. అన్నీ ఇడ్లీలు దాంట్లో పెట్టేసుకోవాలి. మనకు ఇవి చాలా మంచివి అండి హెల్త్ పరంగా. మిల్లెట్లన్నీ మనకు అన్ని ఆరోగ్యాన్ని ఇచ్చేటియే, అన్నీ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్నాయే, మనకు బూస్ట్ లాగా పనిచేస్తుందండి బాడీకి అయితే. చాలా అంటే చాలా మంచిది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి, ఎదిగే పిల్లలకి ఇలా పెట్టండి, ఎముకలు అన్నీ గట్టిగా తయారవుతాయి. ఇప్పుడు మనం అన్నీ ఇడ్లీ మౌల్లో పెట్టుకున్నాక నేను ఆల్రెడీ నీళ్ళు పెట్టేసుకున్నా. మనకు పది నిమిషాలు నీళ్ళు మరిగితే తొందరగా ఇడ్లీలు అనేవి తయారవుతాయి. ఇప్పుడు అందులో పెట్టేసి క్యాప్ పెట్టేసి మనం ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఇడ్లీలన్నీ చక్కగా ఉడికిపోతాయి. చూడండి, తీసినాక మనం వీటిని అట్లా తీసేసుకోవాలి, రిమూవ్ చేసుకోవాలి. మనకు చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. ఇలా ఓసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంటాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, అన్నీ అట్లా తీసేసుకున్నాక మీకు నచ్చిన చికెన్ తోటి తినండి, ఎంజాయ్. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. చాలా బాగున్నాయి. ఇలా అయితే హెల్తీగా తప్పక ట్రై చేయండి.